కొన్ని విషయాలని ఎన్నిసార్లు విన్నా మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తూ ఉంటుంది. అందులోనూ చిన్న పిల్లలు చెప్పే విషయాలని క్యూట్ క్యూట్గా వింటూ ఉంటాం. అలాంటిదే ఓ ముచ్చట ఇప్పుడు మళ్ళీ వైరల్ అవుతోంది. సితార ఘట్టమనేని చిన్నప్పటి నుంచి చెబుతున్న విషయమే అయినా లేటెస్ట్గా ఆమె మాటలు మళ్ళీ వైరల్ అయ్యాయి.
సితార యాక్టివిటీస్ని క్లోజ్గా గమనించే వారికి ఎవరికైనా ఓ విషయం ఇట్టే అర్థమైపోతుంది. ఏంటది అని అనుకుంటున్నారా? మరేం లేదండి, ఆమె ఖచ్చితంగా యాక్ట్రెస్ అయి తీరుతుంది అన్నదే. ఆ మాటను మనంలో మనం అనుకోవడం ఎందుకు? సితార సమయం వచ్చినప్పుడల్లా చెబుతూనే ఉందిగా. రీసెంట్గా కూడా అదే విషయాన్ని ఇంకోసారి చెప్పింది సీతపాప. తన తండ్రి యాక్టింగ్ని చూసి, తల్లి ఫ్యాషన్ని చూసి ఇన్స్పైర్ అవుతూ ఉంటానని స్టేట్మెంట్ ఇచ్చేశారు సితార. ఫ్యూచర్లో తప్పకుండా ఇండస్ట్రీలో అడుగు పెడతానని, నటిగా నిలదొక్కుకుంటానని అన్నారు. తన గురించి మాత్రమే కాదండోయ్, రీసెంట్గా బాగా వైరల్ అయిన మహేష్ వీడియో గురించి కూడా కమెంట్ చేసేశారు మిస్ ఘట్టమనేని. మహేష్ జుట్టులాగి మంజుల ఆట పట్టించిన వీడియో రీసెంట్గా తెగ వైరల్ అయింది. అందులో మహేష్ ఏమన్నారు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. దాని గురించి క్లారిటీ ఇచ్చారు సితార. ఎవరైనా తన జుట్టు ముట్టుకుంటే మహేష్కు చాలా కోపం వస్తుందట. అందుకే వీడియోలో మంజులతో జుట్టు పట్టుకోవద్దనన్నారట మహేష్. సూపర్ స్టార్కి కోపం వచ్చే విషయాన్ని రివీల్ చేసినందుకు సీతపాపకి thanks చెబుతున్నారు హార్డ్ కోర్ ఫ్యాన్స్.